హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. ఈరోజు అయితే హైదరాబాద్లోనే మోస్ట్ ఫేమస్ వినాయకుల్లో ఒక వినాయకుడిని అయితే విజిట్ చేయడానికి వచ్చేసాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి కంటెంట్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాం. సో ఈరోజు అయితే మనం బాలాపూర్ వినాయకుడిని విజిట్ చేయడానికైతే వచ్చేసాం. ఇప్పుడు మనం వెళ్తున్నదైతే చాలా ఫేమస్ వినాయకుడిని సెటప్ అన్నమాట. మన అందరికీ తెలుసు, బాలాపూర్లో ఎవ్రీ ఇయర్ డిఫరెంట్గా సెటప్స్తో అయితే వినాయకుడిని పెడతారని. సో ఈ ఇయర్ అయితే ఇక్కడ స్వర్ణగిరి సెటప్ చేసి అయితే వినాయకుడిని పెట్టారు. మనకి ఇక్కడ మొత్తం చూస్తుంటే బ్యానర్లే కనిపిస్తున్నవి. ఇక్కడ నుండి ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ వరకు అయితే బ్యానర్లు అయితే ఉన్నవి.
ఈసారి అయితే సేమ్ యాస్టీస్గా స్వర్ణగిరిలో ఎలా ఉంటుందో అలానే బాలాపూర్లోనైతే సెటప్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ లాస్ట్ ఇయర్ లడ్డు రేట్ వచ్చేసి థర్టీ ల్యాక్స్కి వేలం పాటలు పాడినారు. లడ్డు వెయిట్ అయితే ట్వంటీ వన్ కేజెస్ ఉంటుంది. ప్రతి ఇయర్ అయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గానైతే వినాయకులను అయితే సెటప్ చేసి పెడతారు. చాలా బాగుంటాయి వినాయకుడు. ఇంకా డే టైంలో కాకుండా నైట్ టైం వస్తే చాలా బాగుంటుంది. లైటింగ్స్తో అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది ఇక్కడ.
లడ్డు రేట్ వింటుంటేనే అర్థమైపోయి ఉంటుంది బాలాపూర్ గణేష్ ఎంత డిమాండ్ ఉంది అని.
హైదరాబాద్లో కొన్ని వినాయకుడి ఫేమస్ ప్లేసెస్లో ఇది ఒకటి. ఫైనల్గా అయితే మనం బాలాపూర్ స్వర్ణగిరి సెటప్ దగ్గరకు అయితే వచ్చేసాము.
చూడండి, ఇక్కడ సేమ్ మనం స్వర్ణగిరిలో ఎంట్రీ కాగానే పాదాలు ఎలా ఉంటాయో అలానే ఇక్కడ కూడా సేమ్ అలానే పాదాలు అయితే సెటప్ చేశారు. పాదాల పైన నామం కనిపిస్తుంది చూడండి, అది కూడా స్వర్ణగిరిలో సేమ్ అలానే సెటప్ చేశారు. ఇక్కడ చూడండి, జై గణేష అని సేమ్ ముందు చూస్తే మొత్తం స్వర్ణగిరి సెటప్ అన్నమాట. సైడ్కి ఓము అవన్నీ మనము స్వర్ణగిరిలో పాదాలని దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్తాం కదా, సేమ్ అలానే సేమ్ కాన్సెప్ట్తో అయితే ఇక్కడ ఇట్లా పెట్టినారు చూడండి.
సేమ్.
మనం మనం లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ వాటర్లో విష్ణుమూర్తి సెటప్ కూడా కనిపిస్తుంది చూడండి. సేమ్ స్వర్ణగిరిలో ఎలా సెటప్ చేసినారో ఇక్కడ సేమ్ యాస్టీస్గా అలానే ఉంది. బాలాపూర్ స్వర్ణగిరి అని కనిపిస్తుంది చూడండి. అక్కడ నామాల కాడ నుంచి వెంకటేశ్వర స్వామి ఫోటో కాడ నుంచి సేమ్ స్వర్ణగిరి కాన్సెప్ట్తోనే ఇక్కడైతే ఇట్లా రెడీ చేసినారు. చాలా బాగుంది.
ఇప్పుడు మనం లోపలికి వెళ్ళైతే వినాయకుడిని దర్శనం చేసుకుందాము. ఇక్కడ కనిపిస్తున్నదే బాలాపూర్ గణేష్ అన్నమాట. చూడండి, ఇక్కడ ఎంత మంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు.
నేను వెళ్ళిన రోజు అయితే చాలామంది న్యూస్ వాళ్ళు, యూట్యూబర్సే కనిపిస్తున్నారు. ఇక్కడనైతే అందరు వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. చాలా రష్ ఉంది నేను వెళ్ళిన టైంలోనైతే. ఇక్కడ పైన చూడండి, మన
చాండ్లరీ లైట్స్ ఎంత బాగున్నాయో చూడండి.
వినాయకుడు అయితే చాలా బాగున్నారు. మనకైతే లైటింగ్స్ ఎటు చూసినా కానీ చాలా బాగున్నవి. ఎంతమంది వచ్చినా కానీ ఒకటి చాలా ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో, పబ్లిక్ అయితే చాలా మంది ఉన్నారు. ఇది సెటప్ అంటే ఎవరు నమ్మరు, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూడండి పబ్లిక్ ఎంతమంది ఉన్నారో. ఇక్కడ సుమన్ టీవీ నిరూపమ ఇంటర్వ్యూ చేస్తుంది చూడండి. అతనైతే లడ్డు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బాలాపూర్ గణేష్కి ప్రిపేర్ చేశారంట. ఓవరాల్గా మొత్తం అయితే ఈసారి బాలాపూర్ గణేష్ని అయితే చూసాం కదా.
ఎవరికైనా చూడాలనిపిస్తే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది.
అలాగే ఇంకా కొన్ని ఫేమస్ ప్లేసెస్కి వెళ్ళి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి.